Hello అండి, welcome back in other video. So ఈరోజు వచ్చేసి మనం ఉపేంద్ర సార్ గురించి మాట్లాడుకుందాం. ఆ సార్ ఉపేంద్ర సార్ డైరెక్షన్ అంటే, ఆయన రైటింగ్ అంటే, ఆయన డైలాగ్స్ అంటే మనకు ఎంత ఇష్టమో, మనం ఎంతగానో ఇన్ఫ్లుయెన్స్ అవుతామో మనకు కూడా తెలుసు. అంటే ఆయన డైరెక్షన్లో వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఆయన చేసే పనిలో కూడా వేరే లెవెల్ ఉంటుంది. అంటే నాకైతే చాలా ఇంపాక్ట్ పడ్డది. అంటే నేను పైలో ముందు నేను చూడలేదు, కానీ కొన్ని మూవీస్ చూశాక నాకు అనిపించింది ఆయన తీసిన మూవీస్ ఏ లెవెల్లో ఆడి ఉంటాయి ఆ టైంలో ఏ లెవెల్లో ఆయన రేంజ్ ఉందో అది కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఆ లెవెల్ ఉంది, కానీ కొద్దిగా తెలుసు కదా ఇండస్ట్రీ కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి చేంజ్ అవుతూ అవుతూ కొంచెం ఎక్కడి దాకా వెళ్తాం అనేది కూడా మనకి వేరే లెవెల్లో తెలుస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఈరోజు ఆయనని కొద్దిగా కాపీ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే అలాంటి యాక్టింగ్ ఇచ్చే మనకి రియాలిటీ కనిపిస్తుంది బ్రో. అలాంటి యాక్టింగ్ కావాలి మనకి, ఆ రేంజ్లో ఉండాలి మనకి. You know ఇప్పుడు ఏదో యాక్టింగ్ చేస్తున్నారు అంటే తెలుస్తుంది, చేస్తుర్రు అది అనిపిస్తుంది, కనిపిస్తుంది, కానీ ఆ లెవెల్ యాక్టింగ్ ఇంతవరకు మనం చూడలేదు. అంటే పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, కానీ ఆ వేరే లెవెల్ బ్రో, it's different. అంటే ఒక అంటారు కదా, గుంపు నుంచి ఒకరు బయటకు వస్తారు కదా, ఎట్టుంటుంది ఆ లెవెల్లో ఆయన రేంజ్ ఉన్నది అనమాట. నాకైతే ఇష్టం ఆయన అంటే. అంటే ఆయనను కొద్దిగా మనం ఈరోజు యూజ్ చేద్దాం, ఎలా అనిపిస్తుందో మనలో దింపుదాం అని ట్రై చేస్తున్నా నేను. నాలో దింపితే ఎట్టుంటుంది అని చూద్దాం. అంటే అంత మిమిక్రీ అయితే నాకు రాదు, కానీ కొద్దిగా చేయగలుగుతా, ఎంత అవుతుందో అంత చేద్దాం. సో ఉపేంద్ర స్టార్ ఏంట్రా నువ్వు బతకడానికి చేత కానప్పుడు ఈ పెళ్ళిళ్ళు ఎందుకురా నువ్వు చేసుకునేది? నువ్వు జుట్టు ఇవ్వడానికి తిరుపతి కానీ వెళ్తున్నావు, ఆ జుట్టు రాదని నీకు కన్ఫర్మ్ తెలిస్తే నువ్వు ఇస్తావారా? ఇవ్వవు కదా. ఆ పిల్లని చూసి వద్దు వద్దు అంటున్నావు, కిందికి వెళ్ళి కిందికేసి వెళ్ళిపోతున్నావు. నీ మనసులో ఆ పిల్ల ఉంది కదరా, ఒక్కరోజైనా అనుభవిద్దాం అనుభవిద్దాం అని అనుకుంటున్నావు కదా, కానీ చెప్పడానికి చేతనవ్వట్లేదు. నీ కదరా నా కొడక, లుచ్చా నా కొడక, రై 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 బతుకురా, నీకెలా అనిపిస్తే అలా బతుకు, అంతేగాని వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారని ఆలోచించి ఆలోచించి బతుకోకు. ఆ కుక్క బతుకు నీకెందుకురా? నాకేమనిపిస్తే నేను అది చేస్తాను, నీకేమనిపిస్తుంది జీరా? జీవితం దొరికింది మనకి ఎంజాయ్ చేయడానికి, అంతేగాని పాటలు పాడుకోవడానికి కాదు, వేరే వాళ్ళు ఎట్టున్నారు చూడడానికి కాదురా. నీ అబ్బా పని లేదంటావా? పని లేదు. ఏయ్ నీ పని లేదా? నీ అబ్బ పని లేనప్పుడు నువ్వెందుకురా బతుకుంది, వెళ్ళిపో అంటే బ్రో ఆయన డైలాగ్స్ చాలా ఉన్నాయి. అంటే ఆయన ఒక్కొక్క సీన్ ఉంటుంది బ్రో, అందులో ఒక వేరే లెవెల్లో మోటివ్ ఉంటుంది అనమాట. మంచిగా మనం దాన్ని స్క్రిప్ట్ని లేకపోతే డైలాగ్స్ని మంచిగా చూస్తే అది నెక్స్ట్ లెవెల్ ఇప్పటికి కూడా వర్తిస్తుంది. మొత్తం ఎన్ని డైలాగులు ఉన్నాయి అనేది, ఎన్ని స్క్రీన్ ప్లే ఉన్నాయి అన్నీ ఇప్పటికి కూడా మనకి రియాలిటీ అనిపిస్తుంది బ్రో. అలాంటి డైరెక్షన్ ఎవ్వరు తీయలేదు ఇంతవరకు, నేనైతే చూడలేదు అంత రియాలిటీలో చెప్పింది. ఇండస్ట్రీలో ఏమవుతుంది, లవ్ ఎంబడి ఏమవుతుంది అనేది. నేను ఆ పిల్లని చూస్తా, ఆ పిల్ల అంటే నాకు ఇష్టం, కానీ నేను దూరం నుంచే లవ్ చేస్తా. లవ్ అంటే వేరే లెవెల్లో, నేను నిన్ను అనుభవిస్తా, నిన్ను అనుభవించడానికి నేను వస్తా, అది నా వేరే లెవెల్లో. రై నన్ను అర్థం చేసుకో, నువ్వు ప్రేమిస్తున్నావు నన్ను, నో ప్రాబ్లం, నేను కూడా నిన్ను ప్రేమిస్తా, కానీ నీకు ఎలాంటి ప్రేమ కావాలి నాకు చెప్పు. ఇలాంటి ప్రేమలు కావాలా, ఇలాంటి ప్రేమలు కావాలా, ఎలాంటి ప్రేమలు కావాలి నీకు? అన్నీ ఇస్తా, కానీ ప్రేమిస్తానని ఇలాంటి లవ్ నువ్వు నాతో చేసావు అనుకో, నాకు వద్దు, నాకు అలాంటి లవ్ వద్దు. బ్రో కావట్లేదు బ్రో, రావట్లేదు, మొత్తంలో రావట్లేదు బ్రో. ఆ స్టైల్ ఇంకా మనం ప్రాక్టీస్ చేయాలి, ఇంకా కొంచెం కొంచెం చేసి రాదు. ఇలాంటి ప్రాక్టీస్ కాదు బ్రో, ఆయన ప్రాక్టీస్ వేరే లెవెల్లో ఉండాలి. సో మనం ట్రై చేద్దాం అయినా కూడా. సో ఎలా అనిపించింది ఈ వీడియో? ఉపేంద్ర సార్ గురించి నేను కొద్దిగా అంటే ఉంది బ్రో, చాలా రెస్పెక్ట్ అనేది మొత్తం ఇక్కడ ఉంటుంది మనిషికి, ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. ఎందుకంటే వేరే లెవెల్ డైరెక్షన్ కదా కాబట్టి. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి? నాకు కొంచెమన్నా ఫ్లో వచ్చిందా అందులో? అండ్ చాలా డైలాగ్స్ ఉన్నాయి, నాకు ఇంకా ప్రాక్టీస్ చేయాలని అనిపిస్తుంది నాకు. కొంచెం మొత్తం ఫ్లో ఏమన్నా అంటారు, ఫ్లో రాంగ్ అయిపోద్ది. ఫ్లో మంచిగా తీసుకెళ్ళాలంటే మంచిగా ప్రాక్టీస్ కూడా చేయాలి కాబట్టి చేస్తా నేను. మళ్ళీ మంచి ప్రాక్టీస్ చేసి మళ్ళీ అవుతే మళ్ళీ ఇదే ఉపేంద్ర సార్ పైన మళ్ళీ వీడియో చేద్దాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కొంచెం అన్నా థ్రిల్ అనిపిస్తుందా? నా యాక్టింగ్లో ఏదైనా కొంచెం చేంజెస్ ఉన్నాయా లేదా చెప్పండి. మీరు చెప్తే కదా నేను చేంజ్ చేసుకొని ఏదైనా ట్రై చేసేది. సో చెప్పండి. సో ఈ వీడియో ఇక్కడ వరకే ఎండ్ చేస్తున్నా. మళ్ళీ కలుద్దాం మళ్ళీ కొత్త టాపిక్తో, మళ్ళీ కొంచెం మంచి యాక్టింగ్తో బ్రో. అర్థమవుతుందా నేనేం చెప్తున్నా? నీ అబ్బా గదరానా కూడా గబ్బునా కూడా అర్థమవుతుందా? <laughs> సారీ సారీ, మీకు కాదు, డైలాగ్ అనమాట, కొంచెం చేంజ్ చేసి చెప్తున్నా అంతేగాని. సో ఉంటా, మళ్ళీ కలుద్దాం మళ్ళీ మంచి వీడియోతో. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.